స్వామి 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 ఆఫ్టర్ ఆల్ యు ఆర్ మై వైఫ్ నా పెళ్ళానివి జాగ్రత్త అనేవాడు ఇంకో మొగుడైతే నేను తప్ప ఇంకే మామూలు మొగుడైనా పెట్ ఇలాంటి ఇలాంటి అనేవాడు బట్ నేను అనను అనబోనని చెప్తున్నాను నాట్ మీ నాట్ దిస్ గోపాల్ ఐ మీన్ గోపాల్ దిస్ వేడు గోపాల్ రాధా కంగ్రాట్స్ బెస్ట్ ఆఫ్ లక్ తప్పకుండా వాదించు ధర్మ దేవత ముందు మొగుడు పెళ్ళ తల్లి బిడ్డాన్ని తేడాలుండవు లా ఇస్ లా ధర్మం ధర్మమే నేను సహకరిస్తాను నేను సాయం చేస్తాను డోంట్ వరీ చూడు నీ మనవరాలు నా ఇల్లాలు నా ధర్మపత్ని ఎంత గొప్ప పని చేస్తోందో ఆనాడు తండ్రి కోసం రాజ్యం కాదన్నాడు రాముడు ఈనాడు ధర్మం కోసం భర్త మాట కాదని భర్త ప్రోద్బలంతో భర్త ప్రోద్బలంతో న్యాయ దేవతకు సేవ చేస్తోంది ఈనాటి కేసు ఎస్సీ నంబర్ టూ సిక్స్టీన్ బై టూ థౌజండ్ ఫైవ్ స్టేట్ వర్సెస్ చింతచిగురు కాసులమ్మ ప్రతివాదులు చింతచిగురు చిగురు వరహాల్ రాజు మరియు గాజుల మధురవాణి ప్రాసిక్యూషన్ ఏపీ ఎస్ వేణుగోపాలరావు డిఫెన్స్ లాయర్ మిసెస్ రాధాగోపాలరావు ప్రొసీడ్ ఎవరా ముద్దాయి కాసులమ్మ ఒక హోల్సేల్ బెల్లం వ్యాపారి వరహల్ రాజు గారి భార్య ఇద్దరు పిల్లల తల్లి అయినప్పటికీ తన భర్త శిలాన్ని శంకించింది భీమా చిట్ ఫండ్ వృత్తిలో ఉన్న ఒక మహిళా మణితో లావాదేవీ చర్చలు జరుపుతుండగా వారికి అక్రమ సంబంధం అంటగట్టి బాబాయ్ పిల్లడికి చేతికిచ్చి నోట్ల ఎట్టకు ఏను కురికెత్తాడు అక్రమ సంబంధం అంటగట్టి వారిపై దాడి చేసి ఒక బండకత్తితో పడిచి చంపబోయింది మూడు రెండు కింద హత్య కేసు కావాల్సిన ఈ నేరం బాధితులు బతికే ఉన్నందువలన ఐపీసీ మూడు వందల ఏడు కింద హత్యా ప్రయత్నంగా ఆరోపించడం జరిగింది అబ్జెక్షన్ యువరాన ముద్దాయికి హత్య చేసే ఉద్దేశం ఉందని గాని అందుకు పన్నాగం పన్నిందని గాని ఎఫ్ఐఆర్ లో రాయలేదు కత్తితో హత్య చేయబోయిందనే ఉంది ఆవిడ కత్తి రాయినందు మాత్రానా తమర్ ఒక ప్రశ్న అడగచ్చా అడగవచ్చు తమ దృష్టిలో స్త్రీలు పురుషులతో సమానులని గుర్తిస్తారా అమ్మా చూడు నా వ్యక్తిగత అభిప్రాయాలకి కేసుకి సంబంధం లేదు గాని ఈ న్యాయపీఠానికి మాత్రం ఆడ మగానే కాదు మనిషిని నాలుకాల జంతువుని కూడా సమానంగా చూసే సాంప్రదాయం మన దేశాన్ని అని తెలుసుకో మేల పైన ఈ కేసు వదలరాధ తొందరీల నాధ కాస్తాగి చూడరాధ యోరానా ప్రాసిక్యూషన్ వారి మొదటి తప్పు ఫండమెంటల్ మిస్టేక్ ముద్దాయిపై హత్యారోపణ ఆమె కోపావేశంలో గాయపరిచింది దాట్స్ ఆల్ కోపావేశంలో గాయపరచడమే కాదు హత్యలు కూడా చేయవచ్చును ఇక్కడ జరిగింది హత్య కాదు కదా కేవలం గాయాలు దెబ్బలు తిన్న వాళ్ళు శుభ్రంగా ఉన్నారు కోతకొచ్చి కూర్చున్నారు యోరానా వరహాల్ రాజు గారిని ప్రశ్నించడానికి అనుమతి కోరుతున్నాను రాజు వరహాల్ రాజు అరవకు నీ పేరు వృత్తి అయ్యాన్ని తెలియకుండానే కోర్టుకొచ్చావా నా కోసం కాదు కోర్టు వారి రికార్డు కోసం అడిగిన దానికి సూటిగా జవాబు చెప్పాలి ఎదురు ప్రశ్నలు వేయరాదు ఏంటి డౌట్ వచ్చినా అనకూడదా కూడా ప్రశ్నేనా పిచ్చి వేషాలేస్తే శిక్ష పెరుగుతుంది జాగ్రత్త కాసులమ్మ గారికి సంబంధం బలవారే మధురవాణి గారికి సంబంధండి చెప్పనాకే ఉందండి ఇద్దరు మరుసలు అండి ఆవిడ చీట్ పండుగ ఎల్ఐసి ఏజెంట్ కు మొత్తం అండి నేను ఆవిడమర్ అదే అదేనండి థ్యాంక్ యూ రాజుగారు నీ కట్టుకున్న భార్య మిమ్మల్ని ఎందుకు కొట్టిందండి దూకుడండి సై దూకుడు నోడు దూకుడు నువ్వు నేను ఈ పండుగలు అన్ని కట్టేది దానికోసం దాని బిడ్డలకు సరే కదండి అది ఆ ఏజెంట్ గారు ఆడ కూతురు అయిపోయిందండి అది ఆవిడ తానతో ఇటు దగ్గర లేనిపోయి కూతురు కూతుంటే సదుకులు సాధిపులు పెడితే పెడితే గోడౌన్ కి రమ్మన్నారా అంతే కదండి మరి అక్కడ ఏం చేస్తారే వ్యాపారం మాది హోల్సేల్ బెల్ల వ్యాపారం కదండి సంతకాలన్నీ అక్కడే పెట్టుకునే వాళ్ళండి సంతకాల కోసం గోడౌన్ దాకా వెళ్ళారా అవునండి ఎన్ని సంతకాలే వెయ్య రెండు వేలా మోరుకోండి పిరుమలవారే సిగ్గు పడితే ఎలాగండి కోర్టువారి నమ్మాలి కదా మరికి తెలియాలి కదా గోడౌన్ లో అంతసేపు మంతనాలేమిటో అబ్జెక్షన్ ఇవ్వరానారు మంతనాలు అన్న మాట తగదు తప్పర్థం వస్తుంది సంతకాలికి రోజులు తరబడి పడితే మంతనాలు కూడా ఉంటాయనేగా అర్థం వచ్చినా తప్పదు అబ్జెక్షన్ థ్యాంక్ యూ రానా ఇల్లాలి కనుమానం వచ్చేంత సేపు గోడౌన్ లో మంతనాలేమి చేశారు అని అమ్మా నాకు ఇంగ్లీషు సరిగ్గా రాదు కొంచెం సేనా బ్యాడు కానీ చాలా వెరీ బిగ్గు వ్యాపారస్తుంది కదా అగ్రిమెంట్ లో రాసిందంత తెలుగులో చెప్పించుకుని అప్పుడెట్టే సంతకం మరి ఎందుకు కావలించుకోవడం అదే కాసులమ్మ గారు చూసినప్పుడు అది చూసే కదా కోపం అదోడేను కదమ్మా పెంకుటీలు సీకటి కోప కరెక్ట్ పోతుండేది ఆనాడు పోయింది అసలే గోడేను అందులో సీకటి దానికి తోడు బత్తాల మధ్య ఎలకలు కాళ్ళ మీద పరిగెత్తాయి భయపడి తూరి నా మీద పడింది పడిపోకుండా ఆపాను ఈపు తట్టి ధైర్యం చెప్పాను అంతే అది చూసి కవలించుకున్నాను అనుకుంది బాగుంది ఇంటి దగ్గర తను అంతేనండి వాటేసుకుంటది యావే అవునండి బొద్దింకలంటే నాకు సత్య ఓహో గోడౌన్ లో నెలకి ఎన్నిసార్లు సార్లు పోతుంది ఎన్ని సార్లు కరెంటు పోతుంది ఎన్ని సార్లు ఎలక పాకుతుంది దాన్ని బట్టి మీ కౌగిలింతలు లెక్క కడదా అన్నిటండి మరి మీ ఆవిడ ఎలా కౌగిలింతలు ఆవిలింతలు యువర్ ఆనర్ జోక్స్ వేడ కొడాల హద్దు మిరుతున్నాయి నేను ముద్దాయిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను yes proceed దేవమ్మ మహా ఇల్లాల భయంతో తో వాడింద్ర అనుకో నీ భర్త మీద నీ ప్రాణం కన్నా ఎక్కువ అయిన వాడి మీద కత్తి విసిరి సమపోతావా కత్తి విరలేదయ్యా ఎత్తి కొ దేశాను వాట్ చత్తంత మనిషిని ఎత్తి విసురుతావా నీ ప్రాణాన్ని ప్రాణాధికమైన నా మొగుడంటే నాకు ప్రాణమే బిడ్డలంటే కూడా బిడ్డ తెలియకు పొయ్యిలో పెడుతుంటే ఊరుకుంటానా చావు ఇది అంతే ఎందుకు రావు గారు మీ మొగుడు మతమిక్కి పులి నోట్ల తల దూరుతా ఉంటే చుట్టటుకు బయటికి లాగే బీట బాబాయ్

హే బాలగోపాల శ్రీ వేణుగోపాల రండి వెళ్దాం నేను రాను నాకు పనుంది నువ్వు వెళ్ళు ఇట్స్ ఓకే మై హస్బెండ్